వెంకటేశ్వర స్వామి రథం అంటే చాలామంది ఖర్చుతో కూడుకున్నది, అలాగే చాలా టైం తీసుకుంటుంది, మనం చేయలేము, మనం ఇంట్లో కుదరదు అనుకునే వాళ్ళకేనండి ఈ వీడియో. ఖర్చుతో కూడుకోమంటే ఏ భగవంతుడు కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోమని ఎవరు చెప్పరు. ఇంకా టైం అనేది ఏముందండి, మనకు ఉదయం కుదిరితే ఉదయం చక్కగా పూజ చేసుకోవచ్చు, లేదంటే సాయంకాలం పూట చేసుకోవచ్చు. ఏదైనా మన కుటుంబం బాగుండాలనే కదండి మనం ఆడవాళ్ళం ఆలోచిస్తాం. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే తప్పకుండా రథఫలం అనేది దక్కుతుంది. ఆ నమ్మకం నాకు వచ్చిందండి. వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేదు ఒకప్పుడు. అసలు నమ్మకం అంటే నేను ఎప్పుడూ స్వామివారి పటం తెచ్చుకునేదాన్ని కాదు, అలాగే పూజ చేసేదాన్ని కాదు. ఒకసారి కొండకు వెళ్ళాం, చక్కగా చూసాం, దర్శనం చేసుకున్నాం, వచ్చాం, అంతే. ఇంకా ఈరోజు ఈ రథం చేస్తానని నేను అస్సలు అనుకోలేదు. కానీ నా లైఫ్లో ఈ రథం చేసే యోగ్యత వచ్చింది చూసావా, నిజంగా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా వీడియోల్లో చూశాను, లేకపోతే నాకు నాకు అనిపించిందో రథం చేయాలనే ఆలోచన వచ్చింది. నెలన్నర నుంచి ఒకటే చేద్దాం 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 అనిపించింది. ఇంకా నా ఫ్యామిలీ కూడా ఆ రథం చేయి చాలా మంచిది అని చెప్పడంతో అప్పటికప్పుడు అనుకొని 8 గంటలప్పుడు అనుకున్నాను శుక్రవారం రోజు. అప్పటికప్పుడు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకొని మంచిగా వెంకటేశ్వర స్వామి ఇంతవరకు నేను ఏమీ నిన్ను కోరలేదు, ఫస్ట్ టైం తీరని కోరికతో బాధపడుతున్న నేను ఒక చిన్న సంకల్పంతో నీ రథాన్ని ఆచరిస్తున్నాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ పూజ చక్కగా జరిగేటట్టు చూడు స్వామి అని దండం పెట్టుకుని మొదలుపెట్టాను. మొదలుపెట్టిన టైం ఇది 4వ వారం అండి. నా పూజలో ఏది లేదు అని లోటుపాటు కానీ ప్రసాదాలలో ఇబ్బంది కానీ నాకు అస్సలు రాలేదు. పూజ చేసినప్పటి నుంచి చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. నాకైతే మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది. అయితే పొద్దున్నే లేయంగానే నేను ఒకటే చేస్తానండి, చక్కగా పసుపు పట్టించుకొని మొహానికి చక్కగా స్నానం చేస్తాను. స్నానం చేశాక ఇల్లు వాకిలి శుద్ధి చేసుకొని ఆ తర్వాత గుమ్మాలన్నీ కూడా పసుపు పట్టించుకొని బొట్లు పెట్టుకుంటాను. ఇంటి ముందు చక్కని నుగ్గు వేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత గ్యాస్ కూడా పూదించుకొని ప్రసాదాలు మొదలు పెడతానన్నమాట. ప్రసాదాలు కూడా చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా రథం కావాల్సిన పూజ సామాను కాడ కూర్చుంటాను. ఎందుకంటే మొదలు పెట్టాక ఇంకా ఎక్కడ ఆపకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ విధంగా చేస్తానండి నేను. ఇంకా మన పిండి కలుపుకుంటాను, పిండి దీపాల కోసం పిండి చలివిడి కలుపుకుంటాను. చలివిడి కలుపుకొని పక్కన పెట్టుకొని చక్కగా పక్కన పెట్టుకున్న తర్వాత అయ్యవారి పీఠం అనేది ఈ విధంగా రెడీ చేసుకుంటాను. బియ్యము చాలామంది కొలతతో పోయారండి. నేను ఎందుకో కొలత పెట్టి ఫస్ట్లో 7 పిరికలని పోసాను. ఇప్పుడు అదే కొలత పెట్టుకున్నా, అదే ఫార్ములా అనేది పూర్తి చేస్తున్నా. పటాన్ని చక్కగా పొట్లు పెట్టుకొని పూదించుకొని బియ్యం మీద పటాన్ని ఉంచుకున్నాను. అలాగే మనం ముడుపు కట్టాం కదా ఫస్ట్ వారం, ఆ ముడుపును స్వామివారి ఎదురుగా పెట్టుకున్నాను. మా ఇంట్లో గణపతి చిన్న బొమ్మలు అట్లా లేవండి. ఆ ఉన్న బొమ్మలో కూడా వాళ్ళ మమ్మీ డాడీతో కలిసి ఉన్నాడు కాబట్టి గణపతయ్యను ఆయన ఉంచకుండా నేను పసుపుతో గణపతయ్యను చేసుకున్నాను.
గణపతికి బొట్లు పెట్టుకొని అలాగే 2 పువ్వులు పండు సమర్పించుకొని ఆయన పాదాల మీద అక్షింతలు వేసి నేను చేసే ఈ ఫలం రథం సవ్యంగా జరిగేలా చూడు స్వామి అని మంచిగా నమస్కారం చేసుకొని ఆయన పూజ చేస్తాను. వినాయకునికి పూజ చేసుకుంటాను. ఇంకా తులసి దళాలు అనేది ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా తెచ్చుకుంటానండి. తెచ్చుకునేటప్పుడు కూడా తల్లి కోపగించుకోకు, నేను వెంకటేశ్వర స్వామి కోసం ఈ తులసి మాల కోసం తీసుకెళ్తున్నా, నా రథానికి నువ్వు సహకరించమ్మా అని మంచిగా నమస్కారం చేసుకొని తులసాకను తీసుకొచ్చుకుంటాను. తులసాకని తీసుకొచ్చి మంచిగా మాల కట్టుకొని స్వామివారికి సమర్పించుకున్నాను. సమర్పించుకున్న తర్వాత ఇంకా పువ్వులు అనేది మనకు నచ్చినట్టు రెడీ చేసుకోవచ్చు. అయితే స్పెషల్గా ఇవ్వటు కుంకుమ మల్లెలు వచ్చాయండి. నిజంగా ఎన్ని రోజులైందో కుంకుమ మల్లెలు చూడక, ఈరోజు ఫస్ట్ టైం చూసేసరికి చాలా ఆనందం అనిపించింది. అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతానికి కూడా తీసుకుందాంలే అని చెప్పి తీసుకొచ్చుకున్న పువ్వులతో చక్కగా అలంకారం చేసుకున్నాను అనమాట. మనం అలంకారం అనేది మన ఇష్టం అండి, మనం మనసుకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఈ అలంకారంలోనే కొంచెం టైము అనేది మనకి ఎక్కువగా పడుతూ ఉంటుంది. నేను ఒకటికి 2 సార్లు చూసుకుంటూ స్వామివారిని గమనిస్తూ ఈ అలంకరణ అనేది చేస్తూ ఉంటాను. పైన పటమంతా పూజించిన తర్వాత ఆయనకు చుట్టూ పాదాలు అంటే కింద మనం ముడుపు తిట్టు కూడా చక్కగా పువ్వులతో అలంకరించేసుకోవచ్చు. అలంకరించుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వే పిండి దీపాలు చేసుకోవాలి. పిండి దీపాలు అనేటివి కరెక్ట్గా రావాలంటే కొంచెం పిండి ఒక 10 నిమిషాలు ముందు రెడీ చేసుకోవాలండి. కానీ గత 3 వారాల కింద ఈ వారం పిండి దీపాలు చాలా బాగా వచ్చాయి. అలాగే నామాలు కూడా పర్ఫెక్ట్గా పెట్టానండి. నిజంగా నేను పోయిన వారం కొంచెం లేట్గా లేసి హడావిడి అయిందని చెప్పి ఈ వారం 3 గంటలకు లేసాము. అందువల్లనే ప్రశాంతంగా పూజ అయింది. గోవింద నామాలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. పిండి అనేది గట్టిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నామంటే దీపాలు అనేటివి పర్ఫెక్ట్గా బాగా వస్తాయండి. ఏం గీట్లు పడుకోకుండా మనకు నెర్రలు కొట్టినట్టు ఉండకుండా మంచిగా వస్తాయన్నమాట. మంచిగా దీపం వచ్చిందనుకోండి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనకు పూజలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మంచిగా సవ్యంగా జరిగిపోయిందని మన మనసుకు అనిపిస్తుంది. ఇంకా మంచిగా గోవిందనామాలు పెట్టుకున్నాక పైన కూడా బొట్లు పెట్టుకున్నాను. చూసారా, గోవిందనామాలు కూడా మంచిగా పెట్టాను. అయితే మా ఇంట్లో ఒకటండి, బ్రహ్మ ముహూర్తంలో పూజ మొదలు పెడతాను కాబట్టి ఇంట్లో కొంచెం లైటింగ్ చాలా తగ్గిందండి. కాకపోతే ఒకటి, వ్రతం అనేది ఎవరైనా చేయొచ్చు. ఎన్నో ఇబ్బందులతో బాధలతో బాధపడే వాళ్ళకి ఒకటే చెప్తానండి. వాళ్ళకి చెప్పడం కోసమే నేను ఈ వీడియో తీయాలనుకున్నాను. ఎందుకంటే వ్రతం అనేది ఎవరైనా చేయొచ్చు.
ఏదో అంటారు చూసావా, పట్టెడు అటుకులు పెట్టి భగవంతుని అంటే అనుగ్రహం పొందిన తల్లులు కూడా చాలామంది ఉన్నారు. ఇంతే కావాలి, ఇంతే ఖర్చు పెట్టాలని ఏం లేదు. మనము ఫస్ట్ దీపాలు 7 తీసుకున్నాం కదా, అలాగే ఒత్తులు కూడా ఒక్కొక్క దీపానికి 7 ఒత్తులు తీసుకోవాలి. అట్లా ఒత్తులన్నీ కూడా మంచిగా దీపాలలో పెట్టాలి. దీపాలలో పెట్టేటప్పుడు అక్షింతలు వేసి స్వామివారికి ఒకటే అనుకుంటూ ఉంటానండి, వెంకటేశ్వర గోవిందా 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 ఇలా అనుకుంటూ నేను సుప్రభాతం పెట్టుకుంటాను. చక్కగా స్వామివారి కీర్తనలు పెట్టుకుంటాను. నాకు చదవడం రాదు కాబట్టి నేను స్వామివారి కీర్తనలు పెట్టుకొని మనసులో వెంకటేశ్వర స్వామి గోవిందా అనుకుంటూ నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, మన దీపాలన్నీ ఒత్తులు పెట్టిన తర్వాత ఒక్కొక్క దీపానికి ఒక తమలపాకు, అలాగే 7 తమలపాకులు పెట్టుకొని అలాగే దీపాలు పెట్టేశాను. అలాగే మంచిగా పూలతో అలంకరించుకున్నాను. కుంకుమ మల్లెలు, చామంతి, తులసి తల స్వామివారికి మంచి కళనిచ్చాయనుకుంటున్నాను నేను. ఇంకా పళ్ళలోకి వస్తే అరటిపండు, సపోటా పండు, ఆపిల్, కమలాపండు, దానిమ్మ, జామ పండు, స్వామివారికి ఇష్టమైన నల్ల ద్రాక్ష. ఇంకా ప్రసాదాలకు వస్తే లడ్డు, నూగుపిండి అంటారు కదా ఉండలు, నూగుపిండి ఉండలు, సలివిడి ఉండలు, అలాగే రవ్వ కేసరి ఇవి వచ్చేసి కొత్త ఇప్పుడు చేశానండి, చేశాను. అలాగే పానకం వడపప్పు కూడా చేసుకున్నాను. అందుకు కాబట్టి వేడింటి అయ్యాయి. ఇంతవరకు కూడా ప్రసాదాలను బయట నుంచి తీసుకురాలేదండి. ఇంట్లోనే లడ్డూలు కానీ, అలాగే సలివిడి ఉండలు కానీ, నువ్వుపిండి కానీ, పానక వడపప్పు, రవ్వ కేసరి, అలాగే ఓలిగలు 7 పెట్టాను. 7 పండ్లు, 7 దీపాలు, అలాగే 7 ప్రసాదాలు స్వామివారికి మంచిగా నాకున్నంతలో నేను చేసుకుని పెట్టుకుంటున్నాను. అయితే సంకల్పం నేను ఒక్కటే చెప్తాను, భక్తితో చేస్తే పట్టెడు అటుకులతోనైనా భగవంతుడు మనకు అనుగ్రహం లభిస్తాడు. మనం కోట్లు ఖర్చు పెట్టినా మనకు స్వామి మీద నిగ్రహం లేకుండా పూజ చేస్తే వ్యర్థం. కాబట్టి చేసేవారు డబ్బు, టైం గురించి, ఎక్కువ ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామి గోవిందా అనుకుంటూ మంచిగా పూజ చేసుకోండి. కొబ్బరికాయ సమర్పించుకున్నానండి స్వామివారికి. ఇంకా ఫస్ట్ వారం అయితే కొబ్బరికాయ ఎంత చక్కగా పగిలిందో నాకైతే నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది. నేను హారతి ఇస్తున్నాను, కొబ్బరికాయ సమర్పించుకున్న తర్వాత హారతి ఇస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఈ వీడియో మీద మీ సలహాలు సూచనలు మీకు తెలియజేయగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి నాన్న. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల వీడియో మరికొంత దూరం వెళ్తుంది.